M news కి స్వాగతం. మండపేట నియోజకవర్గ పరిధిలోని అంగన్వాడీలు మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద చేస్తున్న నిరవధిక సమ్మె 29వ రోజుకు చేరుకుంది. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని రోజుకో విధంగా అంగన్వాడీలు తమ నిరసనను తెలుపుతున్నారు. కాగా 29వ రోజు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి తమ సమస్యలతో రాసి ఉన్న వినతి పత్రాన్ని అందజేసి తమ నిరసన తెలియజేశారు. తమ న్యాయమైన కోరికలు తీర్చే వరకు ప్రభుత్వం తమను ఎన్ని విధాలుగా ఇబ్బందులకు గురిచేసినా తమ సమ్మె విరమించే ప్రసక్తే లేదని అంగన్వాడీలు హెచ్చరించారు.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన? న్యాయమైన కోరికలు అడిగితే, న్యాయమైన కోరికలు అడిగితే, న్యాయమైన కోరికలు అడిగితే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగమా? అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగమా? కనీస వేతనం ఇచ్చే వరకు, కనీస వేతనం ఇచ్చే వరకు, పెండింగ్ బిల్లులు ఇచ్చే వరకు, గ్రాడ్యుయేట్ ఇచ్చే వరకు, పెన్షన్ ఇచ్చే వరకు, మినీ వర్కులు మెయిన్ వర్కులుగా చేసే వరకు పోరాడదాం, పోరాడదాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.